అలానే అస్సాంలో కొలువై ఉన్న కామాఖ్యాదేవి శక్తిపీఠం యొక్క విశిష్టతను తెలియచేయండి గురువుగారు.
తప్పకుండానమ్మా. హరిక్షేత్రే కామరూపీ. హరిక్షేత్రము అస్సాం అనేటువంటి నేటి పిలువబడుతున్నటువంటి అక్కడ గౌహతికి దగ్గరలో ఉంటుంది అంటారు కామాఖ్య క్షేత్రం. అది కూడా ఒక పర్వతం మీద, శిఖరం మీద ఉంటుంది. కామ ఆఖ్య, కామాఖ్య, ఆవిడ పేరే కామము. కామము అంటే కోరిక, కోరిక అంటే కామము అంటే వేరే ఆంగ్ల భాషను అనుసరించో ఇంకేదో భాషను అనుసరించి ఇంకే అర్థం తెలుసుకోరాదు. ఈ ప్రపంచము కోరిక ఉంటేనే ప్రపంచము ఉద్భవించింది. కోరికతో నిండినటువంటిది ప్రపంచము. కోరిక యొక్క మరొక రూపమే ప్రపంచము. కాబట్టి కామ పురుషార్థము వలన, ఎందుకంటే ప్రజాపతిరకామయత ప్రజాసృజేయేతి అని వేదం చెప్తున్నది. అంటే ప్రజాపతి తలచుకున్నాడు, కోరిక కోరుకున్నాడు, నేను ప్రజలందరినీ సృజించాలి అంటే నేను సృష్టి చెయ్యాలి. సృష్టికి మూలం ఏమిటి? కోరిక. కోరిక అంటే సంస్కృత భాషలో కామము అని అర్థం అన్నమాట. కాబట్టి అంటే ఈ కామం అనేది ఉంటేనే ప్రతి ప్రాణి కూడా పుట్టుతున్నాడు, జీవిస్తున్నాడు, లయాన్ని పొందుతున్నాడు. లయాన్ని పొందుతున్నాం కూడా కామమేనా అంటే నేను ముక్తిని పొందాలి, నేను ఒక ఇంతకాలం జీవనం చేశాను, ఈ జీవనాన్ని సార్థకం చేసుకోవాలి అనేటువంటి కోరికయే లయం అన్నమాట. కాబట్టి స్థూలంగా మనకు చెప్పుకున్నట్లయితే సర్వులలోనూ వారు జీవించటానికి ప్రవృత్తికి, ఆ ప్రవృత్తిని కలగజేసేటువంటి మోటివేషనల్ ఎనర్జీ అనేది ఏదైతే ఉందో, ప్రచోదక శక్తి, దానినే కామము అంటారు. అంటే ఆ కామ ప్రచోదక శక్తి అనేటువంటి రూపంలో ప్రతి ప్రాణిలోనూ కూడా అమ్మవారు ఉన్నది. ప్రాణిలో ఉందంటే మరి జడ పదార్థములు అమ్మవారి స్వరూపం కదా. జడ పదార్థములలో కూడా అమ్మవారు ఆ శక్తి రూపంలో ఉన్నది. ఎలాగంటే ఇల్లు కట్టాలంటే పునాది కావాలి, పునాది కావాలంటే అందులో మంచి మంచి బలం కలిగినటువంటి దాని మీద ఎంత బిల్డింగ్ కట్టినా ఎన్ని సంవత్సరాలున్నా చెక్కు చెదరకుండా బిల్డింగ్ మొత్తాన్ని కూడా మోసేటువంటి శక్తి కలిగినటువంటి రాయి కావాలి, పునాది రాయి. ఆ రాయిలో అంత బలం ఉంటేనే కదా, శక్తి ఉంటేనే కదా. కాబట్టి జడ పదార్థములలో కూడా ఆయా విభిన్నమైనటువంటి కార్యములు నిర్వహించగలిగేటువంటి శక్తి రూపంలో జడ పదార్థములలో కూడా అమ్మవారు విలసిల్లి ఉన్నది, నివాసం ఉంటున్నది. కాబట్టి మరి ఆ యొక్క శక్తియే కామము, కామమే శక్తి. కోరిక ఉంటే అది శక్తి రూపంగా మారి ఆయా కార్యముల రూపంలో అది బహిర్గతం అవుతున్నది. కాబట్టి కామాఖ్య అంటే దాని అంతటికీ కూడా ఒక శక్తికి ఒక పరాకాష్ఠ, ఒక కోరికకి పరాకాష్ఠ చూపించాలి అంటే ఒక విశిష్టమైనటువంటి రూపాన్ని ఆ కామాఖ్యాదేవి ఆ క్షేత్రంలో ఆ రూపాన్ని ధరించి మనల్ని అనుగ్రహిస్తూ ఉన్నది. కాబట్టి అమ్మవారిని ఉపాసన చేసే మంత్రం ఏమిటయ్యా అంటే ఓం కామాఖ్యాదేవ్యై నమః అనేటువంటి మంత్రం.